హలో హాయ్ అండి. ఈరోజు మా ఇంటికి అయితే పెయింట్ వేపిస్తున్నామండి. పెయింట్ ఎందుకు వేపిస్తున్నామంటే మా అత్తయ్య గారు 1 ఇయర్ బ్యాక్ చనిపోయారండి. సంవత్సరికం అయిపోయింది. మేము సంవత్సరికం అయితే మా ఊర్లో చేసేసామండి, మా ఇంటి దగ్గర. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటామండి. ఇక్కడ మాది ఇది ఓన్ హౌజు. ఇక్కడ పెయింట్ వేపియమన్నారండి అడిగితే, అందుకే మా ఇంటికి ఇక్కడ పెయింట్ వేపిస్తున్నామండి. ఈ కలర్ అయితే మేము క్యాట్లాగ్ చూసి చూస్ చేసుకున్నామండి. ఫస్ట్ మా ఇంటికి వైట్ కలర్ ఉండే లోపల మొత్తము, తర్వాత మేము కొంచెం లైట్ క్రీమ్ కలర్కి చేంజ్ చేసామండి.
మీ అక్క ఏం చేస్తుంది ఇంకా తెలుసా? ఎనామిల్ కూడా వేయదు, ఈ పెయింట్ వేసుకుంటుంది.
కలర్ అయితే బాగుందండి. ఓవరాల్గా మొత్తం అయిపోయినాక ఒకసారి చూడాలి ఎలా ఉంటుందో మరి. నిన్న డే మొత్తం పట్టిందండి కలర్ వేయడం. లైట్ కలర్ ఉందండి ఇదైతే. లోపల బయట మొత్తం వేయించామండి. బయట ఈ కలర్ వేయించామండి. నీట్గా అంటే నీట్గా కనిపిస్తుందండి మొత్తం కలరు.
వాళ్ళ బిడ్డ పోయిందా? వాళ్ళ అక్కడే ఉందా ఇంకా? ఆయన కష్టపడతాడు ఇంట్లో ఉండకుండా. దేనికి? ఈ సోఫా మీద.
ఇంకా కలర్ అయిపోయినాక ఒకరోజు మంచి రోజు చూసి సత్యనారాయణ స్వామి కథ పెట్టుకుందామని చూస్తున్నామండి.
పిల్లోడు మంచోడు.
అటు కలర్ అవుతుంటే ఇటు స్టీల్ సామాన్లు అయితే మొత్తం క్లీన్ చేపించేసామండి మేము. క్లీన్ అయిపోయినాక ఇల్లు మొత్తం ఇలా క్లీన్ చేసేసామండి. మొత్తం నీట్గా అయిపోయింది ఇల్లు మొత్తము. డస్ట్ డస్ట్ అయిపోయిందండి మొత్తం ఇల్లు. అందుకే ఇలా క్లీన్ చేసేసాము మొత్తము. తర్వాత ఇల్లు క్లీనింగ్, కలరింగ్ నెక్స్ట్ వీడియోలో ఎలా సర్దుకున్నామో చూపిస్తామండి. బాయ్ అండి.